చెప్పులు చిల్లులు పడిపోయినట్టు నా కేకలేంట్రా నాయన? ఎందుకు ఎవరు నువ్వు?
నా పేరు కోటిలింగం స్వామీజీ.
మంచిదే.
కోరిక కోరిక స్వామీజీ.
ఈయన మీద
సరే సరే, మీకు ద్రోహం చేసే ఉద్దేశం నాకు లేదు స్వామి.
మరి అప్రచుడా, నాకు ద్రోహం చేయడం ఏంట్రా? ఈరేమైనా నా తొలగ అది అనుకుంటున్నావు ఏంట్రా నువ్వు? లేనిపోయిన కనెక్ట్ కూడా కంటగట్టరా దరిద్రుడా. అసలు ఎందుకు వచ్చావు అది చెప్పరా.
క్షమించండి స్వామి, మీరు కూడా నిత్యానంద స్వామీజీ అంటారు అనుకున్నాను.
ఇంకా నయం, వీళ్ళేమో రంజిత కనీసం చదువుకోలేదు. నువ్వు ఎందుకు వచ్చావు నాకు అది చెప్పురా.
నాకు రెండు కోరికలు ఉన్నాయి స్వామి, అవి తీరే మార్గం చూపించి పుణ్యం అడగట్టుకోండి స్వామి.
ఈ కోరికల మీద, పుణ్యాల మీద, మోటార్ల మీద మాకు ఆసక్తి లేదురా నాయన.
మరి నా కోరికలు తీరే మార్గం లేదా స్వామి?
అసలు నీ కోరికలు ఏమిటో చెప్పి తగలేదు.
నేను ప్రైవేట్ కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నాను స్వామి.
బాగుంది.
10 సంవత్సరాల నుంచి ప్రమోషనే లేదు.
ప్రైవేట్ కంపెనీ ప్రస్తుతం బాగానే ఉన్నాయే.
కంపెనీలు బాగుంటే సరిపోతుంది ఏంటి స్వామి? మా బాస్ ఉన్నాడే ఒక సన్న శాసనం గారు, 10 సంవత్సరాల నుంచి ప్రమోషన్ ఇవ్వట్లేదు సరి కదా, పెనం మీద ఆమ్లెట్లకు నన్ను కాల్ చేసి అంటున్నాడు.
అలాంటప్పుడు బాసుని సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ మన పుట్టుక నాలా ఉంటాడు సుబ్రహ్మణ్యం గారు. అలాంటి బాసు ఉన్నాడు నీకు అన్ని పనులు క్షేమంగా జరిగిపోతాయి.
అలాగనుకుని ఆయన దగ్గర కూడా జాయిన్ అయ్యాను.
మరి ఇప్పుడు నెక్స్ట్ నీ రెండో కోరిక ఏంటి?
ఆయన ఇలా కాల్ చేసి తింటున్నాడు. అది నా గుండెలను అదలా కుదలం చేసే కోరిక స్వామి.
అమ్మాయిని మీరు ప్రేమిస్తున్నావేంటి?
ఎలా కనిపెట్టారు స్వామి? మహిమగల స్వాములు ఎలాగైనా కనిపెట్టారు.
ఒరే పిచ్చడా, ఈ గుండెకాయని నువ్వు అప్పుడల్లా లేపేసేది అమ్మాయి ప్రేమేరా. దీన్ని కనపడడానికి మహిమలో మంత్రాలు చింతకాయలు అక్కర్లేదు. ఎందుకు అమ్మాయి ఎక్కడుంది?
నాకు అందనంత ఎత్తులో ఉంది స్వామి.
అంతమంది ఎత్తులో ఉందా? ఏ యాక్సిడెంట్ అవ్వలో ఎన్నో ఫ్లోర్లో ఉంది?
ఎత్తు అంటే ఆ ఎత్తు కాదు స్వామి, అమ్మాయి ఒక తమిళ హీరోయిన్, చెన్నైలో ఉంటుంది.
మరి ఒరే కోట్లింగం, నీకు మన తెలుగు వాళ్ళు ఎవరు పనికిరాలేదా?
స్వామి
తమిళ వరకు వెళ్ళిపోయావు.
తెలుగులో అందరూ దిగుమతులే కదా స్వామి.
ఓహో, అలా వచ్చావా? సరే కానీ ఇప్పుడు నీ కోరిక తీరాలంటే ఒకటే మార్గం రా.
చెప్పండి స్వామి, చెప్పండి స్వామి.
ఇప్పుడు రాముడితో ఒక ఆజ్ఞ రావాలంటే భక్తులు ఏం చేస్తారా?
రామకోటి రాస్తారు స్వామి.
అదే నువ్వు కూడా బామకోటి బాసుకోటి రెండు రాసేసి మొత్తానికి వాళ్ళందరినీ కూడా నీ దాంట్లో తెచ్చేసి ముగ్గులోకి ఇచ్చిరా.
నాకు ముగ్గులేయడం రాదు స్వామి.
ఓరి దరిద్రుడా, ముగ్గులోకి తెచ్చబెట్టి ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టమని కాదురా, వాళ్ళని నీ దారిలోకి తెచ్చుకోమని అర్థం.
ఇప్పుడు అర్థమైంది స్వామి. రేపటి నుంచి అదే పని మీద ఉంటాను స్వామి.
అంటే ఈ రోజు నుంచి ఉండలేవా?
ఉంటాను స్వామి, ఉంటాను,
ఉంటాను ఉంటానని ఇక్కడ ఉంటావేంట్రా? వెళ్ళి తగలడు.
చెప్తాను స్వామి.
ఇగో కోట్లింగం, ఇలా రా నువ్వు.
స్వామి
ఇదిగో కోట్లింగం, ఇది తీసుకో.
చెప్పండి స్వామి. దీన్ని ఏం చేయమంటారు స్వామి?
ఇప్పుడు బామకోటి బాసుకోటి దేంతో రాస్తారు కదా?
పెడతాను స్వామి, పెడతాను
మరి అందుకే కదా అది ఇచ్చాను. అది పట్టుకొని వెళ్ళిపో.
స్వామి.
అన్నమాచార్య ఏడుకొండల వెంకటేశ్వర మీద కీర్తనలు రాసినట్టు నువ్వు మీ బాస్ మీద మీ బామ అర్థమైపోయింది కదా.
అర్థమైపోయింది స్వామి, అర్థమైపోయింది, అర్థమైపోయింది.
ఇక వెళ్ళిపోయి రామకీర్తనలు రాసేసి నీ కోరిక నెరవేర్చేసుకో.
అర్థమైంది అనుకుంటున్నా.
అలా చేస్తే కోరికలు తీరుతాయి అన్నారు స్వామి.
ఇప్పుడు విశాఖపట్నంలో పాపికొండల దగ్గర 25 సంవత్సరాలు అఘోరమైనటువంటి తపస్సు చేసి కోరికల్ని బట్టల్ని వదిలేసి వచ్చిన వాటిని రా.
ఓ, మీరు ఇప్పుడు కట్టుకున్నారు స్వామి?
ఓరి మూర్ఖుడా, బట్టలు వదిలేశానంటే కాషాయ వస్త్రాలు, జీన్ ప్యాంట్లు అవన్నీ వదిలేశాను రా. ఇవి కూడా కట్టుకోకపోతే జనాలు చూసుకోలేరా బాబు, చంపేస్తారు.
అంటే స్వామి, ఇప్పుడు పాపికొండలు రాజమండ్రి అవతల ఎక్కడో గోదావరిలో ఉన్నాయి కదా, మన విశాఖపట్నంలో తొట్లకొండ, ఋషికొండ తప్ప పాపికొండలు లేవు కదా, అందుకు అక్కడ
ఒరే మూర్ఖులు, నీకు కొండలు ఎక్కడ ఉన్నాయో కావాలా, నీ కోరికలు తీరే మార్గం కావాలా?
కోరికలే స్వామి, కోరికలే తీరాలి.
కోరికలే కదా. ఆ కోరికల కోసం గుర్రంలో పరిగెట్టుకుని వెళ్ళిపోరా. మళ్ళీ ఇప్పుడు అవన్నీ వసూలు చేస్తాడు ఏదో.
ధన్యుడు స్వామి, ధన్యుడు స్వామి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇలాంటి ప్రతి వాడికి కూడా ఇదే.